నమస్కారం అండి అందరికీ. నా పేరు వచ్చేసి స్వాతి అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నా ఛానల్ నేమ్ వచ్చేసి the PS daily reel అనే అయితే పెట్టాను అనమాట. ఆ నేమ్ ఎందుకు పెట్టానని నెక్స్ట్ వీడియోస్లలో చెప్తూ ఉంటాను. నా గురించి అయితే కొంచెం చెప్దాం అనుకుంటున్నాను. నా పేరు వచ్చేసి స్వాతి అండి. నాకు ఏ పని మొదలు పెట్టాలన్నా ఫస్ట్గా అయితే దేవుని ఆశీస్సులు తీసుకున్న తర్వాత అయితే స్టార్ట్ చేయాలి అనిపిస్తుంది. అందుకని ఇంకా ఈ వ్లాగ్ పూజ చేసుకుంటూనే కొన్ని ముచ్చట్లు అయితే తీసుకుందాం అనుకున్నాను. నిన్న మొత్తం పూల కోసం వెతికాను, ఎక్కడ పూలు దొరకలేదు. అందుకని మా ఆయన ఎర్లీ మార్నింగ్ అయితే పూలు అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా పూజ చేసేటప్పుడు భక్తిగా ఉండాలని నేను కూడా శారీ కట్టేసుకొని ఇలా అయితే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ఎక్కడెక్కడి నుంచో పూలు తీసుకొని వస్తారు కదా, అందుకని కొంచెం పసుపు నీళ్ళు చల్దామని పసుపు కోసం వెతుకుతున్నాను అనమాట. ఎక్కడ దొరకట్లేదు. నాకు మతిమరపేం ఎక్కువ లేదులేండి, మా పిల్లలతో వచ్చింది అంతా. ఉన్న చోట ఉంటే ఇంకా నేను వెతకడం ఎందుకు చేస్తాను చెప్పండి. నేను పెట్టిన చోట ఒకటైతే ఇంకా మా పిల్లలు మార్చే ప్లేస్లు ఒక చోట అనమాట. ఇంకా అస్సలు పెట్టిన చోటు పెట్టినట్టే ఉండదు. మా ఇంట్లో ఇద్దరు చిచ్చర పిడుగులు ఉన్నారులేండి, వాళ్ళని తర్వాత చూపిస్తాను. అందుకనే ఒక్క డబ్బా దేవులాడేది పోయి డబ్బాలన్నీ దేవులాడేసా, అలా ఉంటుంది మరి మా పిల్లలు. ఇంకా పూజకు మొత్తం వాడలేను కదా, అందుకని ఇంకా డబ్బాలో కొంచెం స్టోర్ చేసేసుకొని పూజకు ఎంతైతే కావాలో అంతైతే తీసుకున్నాను. ఇంకా పూజ కోసం గుమ్మాల దగ్గర అన్నిటి దగ్గర ఇంకా పసుపు అయితే రాసుకోవాలి కదా, అందుకని అయితే కొంచెము ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇవి నేను వచ్చేసి నిండు బిందె నీళ్ళే తీసుకు కొంచెం వాటర్ పోసేసుకొని ఇంకా ఇలా కలిపేసుకొని ఫస్ట్ అయితే పూలకైతే చల్లుకుంటున్నాను. తర్వాత ఇంకా పూజ దగ్గర మొత్తం అలంకరణ చేసుకున్న తర్వాత గుమ్మాల దగ్గరకు వచ్చి అక్కడ కూడా పసుపు కుంకుమ అన్ని రాసేసుకొని ఇంకా మంచిగా అలంకరణ చేసుకుంటాను. కానీ అవి చేసినవి చేసినట్టు ఒక్క గంట ఉంటే కూడా మహా గొప్ప అన్నమాట. ఎందుకంటారా, మా చిచ్చర పిడుగులు ఉన్నారని చెప్పాను కదా, అయినా గంటైనా ఉంటాయి కదండి. ఆ మాత్రం ఉన్నా నాకు ఇంట్లో అలా చేసుకుంటే ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంటది. అందుకని పూజ దగ్గరకు మాత్రం ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్నీ నీట్గా చేసుకోవాలి అనిపిస్తది. పూజ ఎంత ఎక్కువ చేస్తే అన్ని కష్టాలు అంటారు, అది నిజమే అంటారా? మీకేమైనా తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకా నా విషయానికి వస్తే నేను వచ్చేసి నాది పీజీ కంప్లీట్ అయింది. అదర్ స్టడీస్ చేద్దాము అనుకునే లోపు పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్లి తర్వాత ఇంకా సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో చెప్పనక్కర్లేదు. నేను సంపాదిస్తానే ఇల్లు గడుస్తుందని మాత్రం చెప్పలేను. ఎందుకంటే నాకు
నాకు పిల్లలకు ఏ లోటు లేకుండా మా ఆయన సంపాదిస్తూనే ఉన్నాడు. కాకపోతే నేను చదివిన చదువుకు ఇంట్లో ఖాళీగా ఉండలేక నేను ఇండిపెండెంట్గా బతకాలి, అన్ని ఖర్చులు మా ఆయనను అడగకుండా నాకంటూ నేను ఏదో సంపాదించుకోవాలి అనే ఈ ఆశ.
అయినా ఒక సామెత ఉంది కదండి, తిని కూర్చుంటే బండరాలైనా కరుగుతాయని. ఎన్ని ఆస్తిపాస్తులున్నా వాటిని ఆశపడకుండా మనమంటూ మనం సంపాదించుకొని మన పిల్లలకి ఏ లోటు లేకుండా మంచి చదువులు చదివించుకొని వాళ్ళకంటూ ఒక భవిష్యత్తుని బంగారు బాటగా మలిచామనుకోండి, అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి. అందుకనే ఈ చిన్ని ప్రయత్నం అన్నమాట. ఏదో నేను ఇంట్లో ఖాళీగా ఉండలేక ఇంకా మా పిల్లలకి ఏదో కనీసం నేను ఇంటి ఖర్చులన్నీ చూసుకున్నా మా ఆయన బయట ఖర్చుల వరకు అన్నీ మెయింటైన్ చేస్తాడు. ఇంకా ఇద్దరం నాలుగు చేతులు వేసామనుకోండి ఇంకా బాగా నాలుగు రాళ్ళు ఏవో అలా వెనక్కేసుకుందామని. ఇంకా పిల్లలు ఇప్పుడే చిన్నగా ఉన్నారు కదండి, మళ్ళీ స్టడీ పరంగా ఇంకా ఎటు వెళ్ళినా ఇప్పుడైతే ఇంకా ల్యాక్స్లలోనే ఉంది. మనకంటే పదివేలలో స్కూల్ మొత్తం అయిపోయింది. కాలేజీలో తిప్పి తిప్పి కొడితే ఇరవై వేల కన్నా ఎక్కువ కాలేదు. అంటే ఇంటర్, డిగ్రీ, పీజీ ఇప్పుడున్న జనరేషన్లో మా చిన్నోన్ని స్కూల్కి పంపిద్దామని స్కూల్కి వెళ్ళి అడిగొస్తేనే వాడికే కనీసంలో కనీసం ట్వంటీ థౌజండ్ అంటే బస్సు, మళ్ళీ అన్ని సపరేట్ ఛార్జెస్. ఇలాంటి రిచ్ లైఫ్లో మనం కూడా కొంచెం రిచ్గా అయినాం అనుకోండి ఇంకా బాగుంటుంది కదా. పూజ దగ్గరకు వచ్చేస్తే ఇంకా గుమ్మాలు మొత్తం కంప్లీట్ చేసేసుకొని పసుపు కుంకుమలు రాసేసుకొని ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కుందులు కూడా నీట్గా కడిగేసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా వాటిని కూడా సర్దేసుకున్నాక ఈరోజు ఇంకా ఫస్ట్ కదా యూట్యూబ్ ఛానల్ చేసి నేను ఇంకా ఫ్రైడే సాటర్డే ఇలా ప్రసాదాలు చేస్తూనే ఉంటాను. ఇంకా ఈ రోజు కూడా చేద్దామని అయితే చేస్తాను. అందులోనూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఫస్ట్ రోజు ఎలా మర్చిపోవాలి చెప్పండి. ఈ మూమెంట్స్ అన్నీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి కదా, అందుకని అయితే సిరాపుడి అయితే చేస్తున్నా. ఈ ప్రసాదం అమ్మవారికి కానీ పూజకు కానీ ఇలా చేశాను అనుకోండి, ఎంత కొంచెం చేసినా ఫుల్గా అయిపోతుంది. దాన్ని తిప్పి తిప్పి నేనే తినాలి అనమాట. మా ఇంట్లో ఎవ్వరు తినరు, స్వీట్ అంటే అస్సలు నచ్చదు మా ఇంట్లో. ఇక ఆర్ట్ చెప్పండి, బెల్లం చుట్టూ ఈగలు వాళ్తాయి చూడు, అలా వాళ్తారనమాట. ఆర్ట్ కనిపించింది అనుకోండి, ఇంకా స్వీట్ కనిపిస్తే మాత్రం తినండ్రా అంటే కూడా పారి పారిపోతారు. ఇక ప్రాసెస్ విషయానికి వస్తే ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని, అంటే నేను పూజ కోసం అని సపరేట్గా తీసుకున్న ఈ గిన్నెని, ఇంకా అందుకని పూజకు మాత్రమే వాడు. ఇంకా ఈ కడాయి పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నాను. అందులో జీడిపప్పు పప్పు వట్టి ద్రాక్ష వేసి చిన్న మంట మీద మంచిగా వేయించుకొని ఇంకా వాటిని తీసేసాను. తర్వాత కొంచెము రవ్వ తీసుకొని అందు దాన్ని బాగా వేయించాను. ఇంకా అందులోనే కొంచెం వాటర్ వేసేసుకొని ఇంకా షుగర్ని కూడా యాడ్ చేసేసుకొని పాలను యాడ్ చేసాను. ఇంకా అది చిన్న మంట మీద అదే బాగా అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడనే ఉండడం ఎందుకు, ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకని ఇక్కడ వచ్చి రాగి చెంబుకి అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నా. ఈ రాగి చెంబుని నేను ఇంకా కొత్తింట్లోకి వచ్చినాక టూ ఇయర్స్ నుంచి పెట్టుకుంటూనే ఉన్నాను. ఈశాన్య మూలను పెట్టుకుంటాను. ఇది పెట్టుకుంటే అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి ఏం తెలియదు, కానీ ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ బయట వచ్చిన వాళ్ళు మాత్రం అబ్బా ఎంత మంచి సువాసన అంటారు. ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళకి ఆ స్మెల్ తెలియదు, కానీ బయట వాళ్ళకి మాత్రం తొందరగా పసిగట్టేస్తారు. ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరింది అని అంటారు కదా, అందుకనే అయితే ఇంకా ఈశాన్య మూలన లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇలా అయితే పెట్టు. ఎవరికైనా రాగి చెంబు గురించి క్లియర్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకవేళ కామెంట్ రూపంలో తెలియజేయండి, దాన్ని కూడా ఫుల్ వీడియో చేయడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా రాగి చెమ్మిని కూడా పెట్టేసేసుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గరకు వచ్చి తులసమ్మ దగ్గర కూడా నీట్గా కడిగేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. తులసమ్మని కూడా మంచిగా అలంకరించుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అలా అలంకరించుకుంటాను కూడా. ఏందో నేను పసుపు కుంకుమ అన్నీ మంచిగా అలంకరించుకొని మంచి ముగ్గులు పెట్టుకొని ఉంటాను చూడండి. అలా చేసిన రోజు నాకు వర్షానికి ఏమైనా అనుబంధం ఉందో ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పటికీ నేను చాలాసార్లు చూశాను అనమాట. ఎప్పుడైతే మంచిగా అలంకరించుకొని పెట్టుకుంటానో వర్షం దడ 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 పడుతూనే ఉంటుంది. ఇంకా తులసమ్మ అంతా తేపలు తేపలు అయితే అవుతుంది అనమాట. అందుకనే మ్యాక్సిమం ఇంకా ఎన్నిసార్లు అలానే చూశాను. అందుకనే ఇంకా ఇప్పుడు ఏం అలా చేస్తలేను. ఓన్లీ ఇంకా నీట్గా కడిగేసుకొని పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను, కానీ ఇంకా మొత్తం పసుపుతో అలంకరియను. ఇంకా తులసమ్మ దగ్గర పైన మొత్తం అలంకరించుకున్న తర్వాత తామర పువ్వుల ముగ్గు అయితే వేస్తున్నాను. ఫస్ట్ యూట్యూబ్లో ఇంట్రడక్షన్ వీడియో, ఇంట్రడక్షన్ లేకుండా అన్నీ చెప్తున్నారు, కానీ మరి మీ ఇంట్రడక్షన్ ఏంటి, మీరేంటి, మీ ఊరేంటి, ఇవన్నీ చెప్పకుండా ఇంట్రడక్షన్ వీడియో అని పెట్టి ఏం చెప్పకుండా ఏందో పూజ గురించి అన్నీ చెప్తున్నారు అని మాత్రం అనుకోకండి. నా గురించి ఏముంటుందండి, నా పేరు వచ్చేసి స్వాతి. నేను పీజీ కంప్లీట్ అయితే చేశానన్నమాట. ఇంకా నాకు ఇద్దరు పిల్లలు. మా ఆయన వచ్చేసి బిజినెస్ చూసుకుంటాడు. నాకంటూ ఎక్కువ ఏం ఆశలు ఏం లేవు. కాకపోతే మా ఆయనకు కొంచెమైనా అన్నిట్లలో హెల్ప్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. నిజం చెప్తున్నా, మా ఆయన నిజంగా నాకు దేవుని కన్నా ఎక్కువ ఆ దేవుడే వచ్చిండేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నా విషయంలో మాత్రం ఎలాంటి లోట్లు చేయడు. ఇంకా ఏదో చిన్న చిన్న గొడవలు అంటూ అందరికీ ఉంటాయి. ఆయన నన్ను భరిస్తున్నాడంటే చాలా చాలా గ్రేట్ అనమాట. నాకు ఇంకా వచ్చేసి ఇద్దరు పిల్లలు అనమాట. ఆనిముత్యాలు మా పిల్లలైతే అన్ని పనులలో హెల్ప్ చేస్తారు నాకు. కొంచెం మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఎట్లుంటుందంటే అబ్బాయిలు పనులు చేయకూడదు, హెల్పులు చేయకూడదు అంటే వాళ్ళు పెరిగిన సిచ్యువేషన్ అలాంటిది లేండి. కానీ మా ఇంట్లో అలా మాత్రం ఉండదు. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో నేను అన్న ఇద్దరము ఇంట్లో ఉంటే అన్న మ్యాక్సిమం నా అన్ని పనులలో హెల్ప్ చేసేవాడు. ఇప్పటికైనా వదినమ్మకు అన్ని హెల్ప్ చేస్తాడు. ఒక్క వీడియోలోనే అన్ని చెప్తే మీకేముంటుంది చెప్పండి క్యూరియాసిటీ. అందుకనే కొంచెం కొంచెంగా చెప్తున్నాను, ఎక్కువ గొప్పలేం లేదండి. కాకపోతే మా ఆయన బంగారం అంతే. ఇంకా అన్ని పనులు అయితే చేసేసాను. తాబేలుని పెట్టుకున్నాను, రాగి చెంబుని పెట్టేసుకున్నాను, తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని దీపం గిట్లా పెట్టేసుకొని ఇంకా పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లో నా ఇంట్రడక్షన్ వీడియో. ఎలాంటి విఘ్నాలు లేకుండా నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ అయ్యి మీ ఆదరాభిమానాలు పొందాలనేదే నా ఉద్దేశం.
ఫస్ట్ కదా, ఏమన్నా లోటుపాట్లు చేసింటే దయచేసి మంచి మనసుతో మన్నించి నేను ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటుందో మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వండి, తప్పకుండా పాటిస్తా. నా పూజ అయితే ఇంకా పూజ గది దగ్గరకు వచ్చి ఇలా అయితే మొత్తం చేసుకున్నాను. పూజ చేస్తే ఏదో మనసుకు తెలియని ప్రశాంత. స్టార్టింగ్ నుంచి చెప్పాను కదా మా చిచ్చర పిడుగులు పెళ్ళికి వెళ్ళి వచ్చాను. ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అని సబ్స్క్రైబ్.